హాయ్ అండి, ఈరోజు వాము జావతో మీ ముందుకు వచ్చేసాను. అమ్మమ్మల కాలంలో చేసే ఈ జావా మా అమ్మగారు నా కోసం చేశారండి. పెద్దవాళ్ళ చేతితో చేసే ఏ వంటకమైనా సూపర్ కదా. మరి ఇక లేట్ ఎందుకండి, చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు నువ్వుల నూనె వేయండి. తర్వాత అందులో వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకును వేసి చక్కగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో కాస్త వామును తీసి ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. వాము చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని పీసెస్ కింద కట్ చేసుకొని ఆ తాలింపులో ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత రుచికి తగ్గట్టు కాస్త ఉప్పుని వేసి కూడా ఫ్రై చేయండి. మనం ఈ వాము జావని నూకలతో చేస్తున్నాం. దానికోసం గంట ముందే చక్కగా నూకల్ని నానబెట్టేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత చిటికెడు పసుపుని వేసి ఫ్రై చేయండి. తర్వాత ఒక స్పూన్ కారాన్ని కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ముందుగానే చింతపండుని తీసి రసం తీసి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత అందులో వేసి తాలింపులో ఆ రసాన్ని మరగనివ్వండి. ఇలా మరిగిన రసంలో మనం నానబెట్టుకున్న నూకలు ఉన్నాయి కదా, ఒక గ్లాస్ నూకలకి 3 గ్లాసులు నీళ్ళు చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా మరుగుతుంటుండగా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన అమ్మమ్మల కాలంలో చేసే ఈ వాము జావా రెడీ అయిపోయింది. మరి ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి. Thank you.